హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సైరన్ టీవీ యూట్యూబ్ ఛానల్. మనకు తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే చెప్పడం జరిగింది. రైతుల ఖాతాల్లో 2000 రూపాయలు అయితే జమ చేయనుంది. పీఎం కిసాన్ 18 విడత సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే ఏ తారీఖున జమ చేస్తారు, ఏ రైతులకు జమ చేస్తారు, ఈ అమౌంట్ జమ కావాలంటే రైతులు ఏం చేయాలని పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. దసరా పండుగకు ముందే రైతులకు శుభవార్త చెప్పిన కేంద్ర ప్రభుత్వం. రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా రైతులకు 6,000 రూపాయలు అయితే ఇస్తారు. మొత్తం ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ 2,000 చొప్పున ఈ 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అయితే ఇప్పటి వరకు రైతులు 17 విడత డబ్బులు అయితే పొందడం జరిగింది. ఇప్పుడు 18 విడత డబ్బులు అయితే రావాల్సి ఉంది. ఇక 18 విడత డబ్బులు ఇచ్చే తేదీని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొత్తం 9 కోట్ల మంది పేద రైతుల ఖాతాల్లో ఈ 2,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. పండుగ సందర్భంగా ఇది రైతులకు శుభవార్త అని చెప్పొచ్చు. ఇక పీఎం కిసాన్ వెబ్సైట్ ప్రకారం మనకు దాని 18 విడత 5 అక్టోబర్ 2024న నరేంద్ర మోదీ గారు విడుదల చేయనున్నారు. ఈ పథకానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అయితే నిధులు సమకూరుస్తుంది. ఇక మీకు ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. గతంలో ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులకైతే రాలేదు కాబట్టి తప్పకుండా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డు సాయంతో మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు మీకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవస్తా లేదంటే మీరు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఈ అక్టోబర్ 5 తారీఖు లోపు మీరు ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. మీరు కంప్లీట్ చేసుకుంటే మీ యొక్క డబ్బులు అయితే మీ ఖాతాలో పడడం అయితే జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.